హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? సమ్మర్ కదండి, లేత లేత ముంజులు వచ్చేసినాయి చూడండి. మా ఇంటి ముందుకే ముంజులు అమ్మే అతను వచ్చేసాడు. మేమైతే ఫ్రెష్గా తీసుకున్నామండి ముంజులు. డజన్ అయితే అరవై రూపాయలు చెప్పాడండి. మేమైతే తీసేసుకున్నాము. చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. మా ముందే చక్కగా తీసి ఇస్తున్నాడండి. చూడండి, సమ్మర్ కదండి, ఇవి తింటే ముంజులు తింటే బాగా చలువ చేస్తుందండి. చూడండి, ఫ్రెష్గా ఉన్నాయండి తాటి ముంజలు, చాలా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మేమైతే ఒక డజన్ తీసేసుకున్నామండి. తీసేసుకున్నాము. చూడండి ఎంత బాగున్నాయో, చాలా చాలా బాగున్నాయి చూడండి. ముంజులైతే లేతగా ఫ్రెష్గా ఉన్నాయండి. చూడండి, ఇలా ఒలిచేసి చక్కగా తోలు కూడా చూడండి, తొక్క కూడా చక్కగా వచ్చేస్తుంది. చక్కగా ఇలా ఒలిచి పిల్లలకు పెట్టండి, బాగా చలవ చేస్తుందండి చిన్న పిల్లలకు. చూడండి, లేత ముంజులండి. చక్కగా ఇలా తొక్క తీసేసి మీ పిల్లలకైతే పెట్టేయండి. చూడండి, చక్కగా పిల్లలు తింటూ ఎంజాయ్ చేస్తుంది. చూడండి, మా పాప అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. నచ్చితే లైక్ చేయండి.